కొల్లేరు కేరాఫ్ గా దెందులూరులో అబ్బయ్య చౌదరి, చింతమనేని ప్రభాకర్ల మధ్య మాటల యుద్ధం ముదిరిపోయింది. అబ్బయ్య చౌదరి ఇంటి ముట్టడికి కొల్లేరు ప్రజలు ప్రయత్నించడంతో పొలిటికల్ హీట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్లిపోయింది. ఇంతకీ ఈ వివాదం ఎక్కడ మొదలైంది?
కొల్లేరులో చెరువులకు సంబంధించిన లీజు బకాయిలు ఎగ్గొట్టారంటూ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిపై ఆరోపణలు చేస్తూ స్థానిక ప్రజలు ఆందోళనకు దిగారు. మాజీ ఎమ్మెల్యే ఇంటి ముట్టడికి కొల్లేరు ప్రజలు పిలుపునివ్వడంతో పోలీసులు అప్రమత్తమై బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే కొల్లేరు వివాదంపై ఇటీవలే వైసీపీ కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఘాటుగా స్పందించారు. ఎవరికీ బకాయి లేకపోయినా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన తన మీదకే మనుషులను పంపి రాళ్లు వేయించారని అబ్బయ్య చౌదరి ఆరోపించారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమాధానం చెబుతామని హెచ్చరించారు.
ఈరోజు కొల్లేరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని వెళ్ళి అడగండి, ఈరోజు అబ్బయ్య చౌదరి ఎవరికైనా బాకీ ఉన్నాడో, ఈరోజు అక్కడ కోట దెబ్బ మీదకు ఎక్కడికో తెచ్చిన జనాన్ని అడగండి. వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులను గురి చేసి మీ చెరువులు కొట్టేస్తాం మీరు అబ్బయ్య చౌదరి ఇంటికి వెళ్ళకపోతే అనేటువంటి భయభ్రాంతులను గురి చేసి గ్రామాల్లో కట్టుబాట్లు ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసి గ్రామ మైకుల్లో చెప్పించి బంటాకు ఐదుగురు ఆరుగురు కంపల్సరీగా రావాలి ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు అని చెప్పి ఈరోజు ఫోర్స్ఫుల్గా వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టేటువంటి ప్రయత్నం తెలుగుదేశం రా నాయకులు వాడుతున్నటువంటి రాజకీయ క్రీడ తప్ప ఏమీ లేదు.
అబ్బయ్య చౌదరి వ్యాఖ్యలకు తనదైన స్టైల్లో స్పందించారు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. కొల్లేరు ప్రజల నిరసనకు సంఘీభావం తెలిపిన చింతమనేని వైసీపీ నేతపై విరుచుకుపడ్డారు.
ఏదో చదువుకున్నాను, నాకు సంస్కారం ఉందని చెప్తున్నావు, కానీ నీకన్నా సన్నాసుడు మెరుగు, నీ చదువు కన్నా సన్నాసుడు మెరుగు, నిజంగా చెప్తున్నా. లేకపోతే కొల్లేరు వాళ్ళంట వాళ్ళ మీద జాలి చూపిస్తున్నాడు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద జాలి చూపిస్తున్నాడు డబ్బులు ఎగ్గొట్టడానికి. నువ్వు నిజంగానే డబ్బులు బాకీ లేకపోతే నువ్వెందుకు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళావు?
తనపై వస్తున్న ఆరోపణలకు ఎలాంటి విచారణకైనా సిద్ధమన్నారు అబ్బయ్య చౌదరి. ఆరోపణలు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు. ఈ సందర్భంగా సూటి ప్రశ్నలు సంధించారు ఎమ్మెల్యే చింతమనేని. పెద్ద మనుషుల సమక్షంలో ఐదు కోట్లు ఇస్తామని ఎందుకు అంగీకరించారు? మీరు నిజంగా తప్పు చేయకపోతే నాలుగు నెలలు మీ ఇంటి దగ్గర వంట వార్పు చేస్తే వాళ్లకు ఎందుకు సమాధానం చెప్పలేకపోయారు? ఆరు వందల ఇరవై నాలుగు ఎకరాల్లో చెరువులు తవ్విన మాట నిజం కాదా? పెద్ద మనుషుల సమక్షంలో మీ నాన్న ఎందుకు లెంపలు వేసుకున్నారు అంటూ ప్రశ్నించారు చింతమనేని.